చెప్తా ఉన్నాడు మేం చెప్తా ఉన్నాము అల్లు అరవింద్ జాగ్రత్త నువ్వు ఓన్లీ వేషాలు పగటి వేషాలు వేసుకొని మరి ఒక చిత్త సినిమా తీసినావు అదేమన్నా పుష్ప అంటే ఏంది మన సామాజిక అంటే సమాజాన్ని బాగుపరిచే సినిమా అది ఒక స్మగ్లర్ సినిమా అది ఎర్రచందని అమ్ముకోవడానికి నువ్వు వేసిన దందలను చూపించినవు నువ్వు మా ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఖబర్దార్ నువ్వు ఆంధ్రోడివి రోడ్ లాగానే ఉండి ఇక్కడ బతకదండకు వచ్చినావు నేను ఒక ఎమ్మెల్యేగా రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా మాట్లాడుతూ ఉన్నాను ఇవాళ మీరు మీకు ఇచ్చిన గౌరవాన్ని ఉంచి ఇక్కడ వ్యాపారం చేసుకోండి కానీ మా ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడినా ఇంకేదో మీకు ఇన్నది ఏమిందా నువ్వు పల్లటి వేసేవాడివి డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు సంపాదించుకునే వ్యాపారస్తుడి నువ్వు ఈ సమాజానికి ఏం చేసేవా గౌరవం ఇవ్వాలి ఇవాళ చనిపోయిన వ్యక్తిని పరామర్శించే మీరు మీరు వ్యాపారం చేసుకొని బతకండి అంతే మీ కాంట్రిబ్యూషన్ ఏముందా తెలంగాణకు హండ్రెడ్ పర్సెంట్ మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాము ఇంకా మన ఇంటి ముంగట కొంతమంది వాళ్ళు జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఏదో చేసినట్టు కానీ ఖచ్చితంగా ఇట్లనే ఇదే పద్ధతి మార్చుకోకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ నేను కూడా తెలంగాణలో మీ సినిమాలు కూడా ఆన్ చేయం కొడుకని చెప్తా ఉన్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు నువ్వు చేసింది ఏంది పర్మిషన్ లేకుండా థియేటర్కి పోయినావు అక్కడ ఇంకా నేను చెప్తా ఉన్నా నేను మా ముఖ్యమంత్రి గారు చెప్పలే కానీ అక్కడ జరిగిన సంఘటన ఏం తెలుసా అక్కడ తొక్కసరాట వ్యక్తి చనిపోయింది ఒక లేడీ ఈయన పర్మిషన్ లేకుండా కార్ మీద జీప్ మీద ఎక్కి చదికుంటూ పోతే అందరు దగ్గరకు వచ్చేసారు దగ్గరకు వస్తే వాళ్ళ వీళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా బాగుంది సార్ అయిన తర్వాత ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్పి ఏసీబీ పోయి ఏమని చెప్పిందంటే ఇక్కడ అక్కడ మహిళ చనిపోయింది ఇంకొక బాబు తీవ్రంగా గాయపడ్డారు సార్ మరి ఇక్కడ ఉండకండి మీరు థియేటర్కి వెళ్ళిపోండి అంటే మరి ఏమంటారు తెలుసా నరబల్ అయిపోయింది సినిమా హిట్ అవుతారంటే ఆ ఫాల్ది కూడా మాట్లాడేది మనకి అసలు మానవత్వం ఉందా విధవా మళ్ళీ నేను మాట్లాడుతూ ఉన్నాను మీరు మళ్ళీ తర్వాత ఆ డీసీపీ పోయి నువ్వు అరేజ్ చేస్తాం లేకుంటే నువ్వు సప్దాకా వెళ్ళిపోయి ఇక్కడ ప్రాబ్లం అవుతుంది అని అంటే గప్పుడు వెళ్ళిపోతుంది వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళీ చదువుకుంటూ కూడు ఏదో ఘనకార్యం చేసినప్పుడు ఇంకా మా ముఖ్యమంత్రి గారి మాట్లాడడం ప్రభుత్వం మీద విమర్శించడం తగది జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు వ్యాపారం చేసుకుంటే చేసుకో లేకుంటే సప్దాకా ఆంధ్రవేక్ కూడా చెప్తాను